అందరూ వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకుంటారనుకుంటా. ఎందుకంటే పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా బాగా సెలబ్రేట్ చేసుకునే పండగ ఏది అంటే ఫస్ట్ వినాయక చవితి వచ్చేస్తుంది. ఒక్కొక్కరు చెప్పండి, అనిరుద్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు వినాయక చవితి?
నేను చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉండిందనంటే బయట ఇంట్లో పూజ చేస్తాము, ఇంట్లో విగ్రహాలు పెట్టి 9 రోజులు పెట్టి దాని తర్వాత నిమజ్జనం చేయడం అనేది అది ఆనవాయితీ. అది కాకుండా బయట విగ్రహాలు అంటే ప్రతి వీధికి ఒక పెద్ద విగ్రహం లాగా పెడతారు. అండ్ దానికి తోడు ఎస్పెషల్లీ పిల్లలు దేనికోసం వెయిట్ చేస్తారంటే నైట్ లైక్ రాత్రి అయితే చాలు ఏదైనా కాంపిటీషన్స్ పెట్టడం, లేకపోతే ట్రెషర్ హంట్ అని, లేకపోతే ఏదైనా డ్యాన్స్ కాంపిటీషన్ అని, లేకపోతే అంతాక్షరి అని, లేకపోతే మ్యూజికల్ చైర్స్ అని, ఇవన్నీ పెట్టి అక్కడ గెలిచిన వాళ్ళకి లాస్ట్ 9th day gifts ఇస్తారు, ఇది చేస్తారు.
ఎస్.
But yeah,
and Keerthana?
నాకు వినాయక చవితి అంటే బుక్స్ అన్నీ పెట్టేసి దేవుడి దగ్గర పెట్టి దాని అన్నీ అమ్మకి హెల్ప్ చేయడం, ప్రసాదాలు తినడం, ఇంకా మట్టి గణేషుడిని చేయడం, నేను తమ్ముడు అలా చేయడం.
ఎస్, దాని మీద స్వస్తిక్ గీసి చేయడం.
నాకు తెలిసి ఇంకో విషయం ఏంటంటే బుక్స్ అన్ని పెట్టేస్తాం కదా, ఆ 9 రోజులు చదవాల్సిన అవసరం ఉండదు.
<laughs> ఓకే, రైట్. మీరు?
మా స్కూల్లో చిన్నప్పుడు ఇట్లా అంటే మేము వీధిలో గణేష్ పెద్ద ఎప్పుడూ వెళ్ళింది లేదు. కానీ మా స్కూల్లో గణేష్ చతుర్థి కంటే 3 రోజుల ముందే ఇట్లా కాంపిటీషన్స్ అన్నీ పెట్టి నాకు బాగా గుర్తుండేది ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి చిన్న మట్టి గణేశుడు ప్రతిమ మా స్కూల్లోనే దాన్ని ఆ బంకమట్టి అచ్చు వేసి దాన్ని అంటే దాన్ని ఎండబెట్టి అది గట్టిగా అయ్యేంత వరకు మేము చూసి ఆ తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్కి స్కూల్లో అది ఇచ్చి పంపించేవాళ్ళు.
మట్టి ప్రతిమ అందరూ కలిసి. ఓకే,
ఇంట్లో అయితే ఇంకా పొద్దున్న లేవగానే అమ్మ మడి కట్టుకొని నైవేద్యం చేయడం, నాన్న పూజ చేయడం,
ఇవన్నీ మంచి జ్ఞాపకాలు.
బుక్స్ పెట్టేయడం, కుడుములు.
ఎస్, కుడుములు. మీరు జయంత్?
నేను నిజం చెప్పాలంటే నా లైఫ్లో మూడే మూడు సార్లు అంటే సెలబ్రేట్ చేయడం కంటే నేను పాల్గొన్నాను అంతే.
ఓకే.
అంటే చిన్నప్పుడు స్కూల్ టైంలో ఒకసారి చెప్పినట్టు ఇప్పుడు యాక్చువల్ 2 పాయింట్స్ వీళ్ళే చెప్పేశారు, ఏమేం చేసేవాళ్ళు మొత్తం A to Z points అని చెప్పేశారు. సో నేను జస్ట్ చూస్తుండేవాడిని అంతే. అంటే ఒకసారి దండం పెట్టుకోవడం. మళ్ళీ పెద్ద అయిన తర్వాత 2 సార్లు పాల్గొన్నాను. సేమ్ అప్పుడు నిమజ్జనం టైంలో ఆ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆ నిమజ్జనం బండి మీద ఎక్కి నిమజ్జనం చేయడం కానీ, లేకపోతే వాళ్ళందరితో కలిసి ఎప్పుడైనా బీట్ వేసినప్పుడు పాటల కంటే మా దాంట్లో బీట్స్ వేసాం.
ఓకే.